గడ్డి మొలుసున్నావా,
మన మీద గడ్డి వదిలేనావా,
బొంద మీద గడ్డి మొలుసున్నావా.
గడ్డి
మన మీద గడ్డి వదిలేనావా.
మీరు పుణ్యపు తల్లులు, మీ కడుపు పండకున్న పర్వాలేదు.
అవును కదా, తల్లులు కాదు మరదలా అను.
మరి మరిదే కొడుకు మన ఆడిబిడ్డే బిడ్డను కొని సాదుకున్నారా? ఓ అవ్వారావే అవ్వా సీతాలాదేవి మమ్మల్ని అవ్వా భూమినా వేసి మేము సుఖపడి అవ్వా.
అవరావే అవ్వా సీతారాదేవి, మమ్మల్ని అవ్వా భూమి మీద వేసి
బిడ్డ కావాల బిడ్డ కావాలని కోటి నోములు నోమి కొల్లారి బండ్లు కట్టి అవ్వా మమ్మల్ని కన్నవా అవ్వా. అమ్మా అవ్వ గండన పుట్టిన పిల్లలవా, మేము నాయన గండన పుట్టిన పిల్లలవా అవ్వా.
ఇప్పుడు ఏడు
మా అవ్వ రాజు మా అవ్వయ్య రాజు చచ్చిపోయినప్పుడు మీరు భయపడలేదా అవ్వా?
నువ్వు ఎందుకు ఏడుతాను ఇప్పుడు? ఇగో మొగోళ్ళ నువ్వు తెలియగల, ఆడోళ్ళ నీకు తెలియగల అని. ఇప్పుడు మీ అన్న ముసలోడు,
అరే అన్న ముసలాడైనా నువ్వు కాదా?
నీ కాదు.
ఎందుకు కావు?
నీ ఎందుకంటే నా గ్లామర్ డ్యామేజ్ కావద్దని నేను సంతులు వాడుతాను.
ఆయన బోల సబ్బు పెడతాడా?
ఆయన సరుకు పెట్టుకుంటాడు. ఓ పిల్లగా,
కూటమని పెడతాడు.
ఓ
ఇవాళ మొగోళ్ళ నువ్వు తెలియగల, నీ ఆడదాల నీ తెలియగల అని మనం ఇద్దరం ఒకడైతే ఆడుకున్నంత ఆట ఆడుకున్నంత బాట పిల్లగాని వీధికి రా రా నా రాజా నా రంగేల రా రంగేలి సాయం నీవే గరా. రా రా కొద్ది చేర రా రా తోరా నా రంగేలి సాయం నీవే గరా. ఈ చలిగాలి వీసేది మన కోసమే, నా చెయ్యి చేసే నీ కోసమే. ఈ చలిగాలి వీసేది మన కోసమే, నా చెయ్యి చేసే నీ కోసమే. నా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నదో, పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నదో, ఎలలో నాలయలన్నీ చుమ్మన్నదో, ఎలలో నాలయలన్నీ చుమ్మన్నదో. ఓ మగధీర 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 నీకింత దిగులెందుకో, మగధీర మగధీర అరే బహువాలి నీకు బాధెందుకో, నువ్వు మనసందుకో నన్ను మగువాడుకో, మనసందుకో నన్ను మగవాడుకో. ఆటాడవా దయ్యాటాడవా, రావు రావు పిలగా పిలగా, నువ్వు రామయ్య పిలగా పిలగా.
అమ్మ పాపం పాపమే అమ్మా, పాపం పాపమే అమ్మా.
ఆ బాబమన్న మాట పిలగా, బాబమన్న మాట పిలగా. అది పత్తి గింజల్లా వారి, పత్తి గింజల్లా వారి. రావు రావు పిలగా పిలగా, రామయ్య పిలగా పిలగా. దోషం
అమ్మా దోషం దోషమే అమ్మా, దోషం దోషమే అమ్మా.
దోషమన్నమాట, ఆ దోషమన్నమాట పిలగా. అది దోశ గింజల్లా వారి.
వద్దు వద్దు అమ్మా అమ్మా, కన్న కొడుకు లెక్క జాది పాపం చేయవాని అమ్మా. పట్టి బాధ పెడితే ఎలా కొడుకు లాంటి వాణ్ణి నేను.
కొడుకున నీకు కొడుకు కాదయ్యా పిలగా, నాకు కొడుకు కాదయ్యా పిలగా. నేను కోరిన భర్తనే పిలగా, కోరిన భర్త పిలగా.
అరే అమ్మా, మరి మా అన్న బాల ఒత్తిడి మారాదు.
అమ్మ అనకురా నన్ను.
ఏమిరా శివసేన రాజా, ఈడచ్చినాక నాకు పెళ్లి ఏమంటే చేయబోదునా, నన్ను నా భార్యని ఎక్కువ ముగ్గులు ఆడతావా అని మా అన్నకి ఈ ముచ్చట తెలిస్తే అవ్వని పెట్టి తలారాది
రామ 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 పన్నెండు పంటారే అమ్మా,
పన్నెండు పంటలే అమ్మా. మీ ఆ కురిసేటి అమ్మ కురిసేటి
పంట పంటవోలే అమ్మా. మనకు ఇద్దరం ఒకటైతే పిలగా, అరే పంట వండుతీనది ఆ కొట్టేటి వానాలు
అమ్మా నువ్వు నా రెక్క పడితే కృషేటి వర్షాలు గురువై, కృషేటి వర్షాలు గురువై.
అరే ఏడేళ్ళు కాలం పైన
ఎవరు
వారి వారి నీళ్ళతోటి మనకి అవసరం రా. వన్ ఇయర్ కాలం లేకపోతే వాటర్ లేక ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. సెవెన్ ఇయర్స్ కాలం లేకపోతే వాటర్ లేకపోతే ఎట్లా పంటలు పండుతాయి అంటారా? వాటితోటి మనకి అవసరం. పంటలు వండకున్నా పర్వాలేదు, ఈ డోలు బుర్ర చల్లగా ఉంటే ఈ తాటికాయల ఊళ్ళటువంటి బదులు అలనాడు వారి చేతులు పెట్టి సాదుకోవద్దేవా.
పంటలే పంట పెనక వీళ్ళని చెప్పిస్తారు కథలు.
నువ్వు రారా పిల్లగా,
అరే
ఏమిరా రమ్మంటే దూరం దూరం పోతున్నావు ఇప్పటికప్పటికి.
వా, కాదంటే నీ కాలు మొక్కుదా, కాదంటే నీ కాలు మొక్కుదా, నన్ను వదిలిపెట్టే అమ్మా.
నిన్ను నువ్వు ఒకసారి కాలు మొక్కుదా, నువ్వు ఒకసారి కాలు మొక్కుదా, వంద సార్లు కాలు మొక్కుదా, వంద సార్లు కాలు మొక్కుదా. రారా నిన్నేమన్నా గడ్డ బారవడ్డి తవ్వమంటన్నా, బారవడ్డి ఎత్తమంటన్నా, ఒక అరగంట సేపు ఇక్కడ నువ్వు ఆడదానివై నిన్ను ముఖం అయితే నిన్ను సిద్దిపేట అంగయ్య తురనాయన్నా.
అమ్మా మరి కట్టెలు కొట్టు అంటే కొడతా, నల్ల పొక్క తవ్వమంటే తవ్వుతా గాని అమ్మా నా పొలగాని కావో.
ఆయన లవ్ అని రాదు.
ఎవరికైనా ఆయన నాకెందుకురా ఇప్పటికప్పటికన్నారు.
ఆ ఆ
ఏ మనిషికైనా నచ్చిన మనిషి కావాలి, నచ్చిన మనిషికి ఇచ్చినారు, కోరుకున్న మనిషి కొంగు వంచినారు, మనసులో ఉన్నది మందిలో ఉన్నదారు, ప్రేమ గల్లవాడు పెళ్ళి అప్పరించినారు, బుద్ధి గల్లవాడు భూతందా అయినదారు అన్నారు. అరే రామ రామ కోరందర ఎన్ని చెప్పినా పిల్లగాడు ప్రేమ ఎంతలేడు. ఇతగానికి నా మీద ప్రేమ కలగంటే ఇట్లా కాదు, సిరిమాత పరిమాత పిల్లగాని వీధి పోతాని అమ్మా దండరేఖలు అందుకున్నది రామో రామా. దండరేఖలు అందుకున్నది రామో రామా. అయ్యా గిరగిరా రామో రామా. గిరగిరగిరిప్పి అలనాడు వాడి చూసిన పూలవతి తల్లి గర్భములకి వెళ్ళి బయటికి ఎట్లా వస్తామో తిరువాత పరివాత అలనాడు బట్టలన్నీ నిడుచుకుంటా నగ్నంగా పిల్లగాని వీధికి నావో తిరువాత పరివాత బట్టలన్నీ
అమ్మా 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 నీకు న్యాయం, అమ్మా నీకు న్యాయం కాదే నాకు.
భయపడ
అమ్మా కన్న కొడుకు లాంటి నువ్వు పత్తి బాధ పెడతావు, పాపం చేయమంటావే.
ఏంటి
అయ్యో చెల్లె శివ నీలా శివ నీలా.
శివలీలా
అమ్మా మనం ఇద్దరం ఆగము, ఒక్క కంచంలో తిన్నాము, ఒక్క మంచంలో వండుకున్నాము, ఒక్క ఆకలి తగులుకున్నాము చెల్లి. ఇక నువ్వు లేని సమయాన నా చెల్లెలా పెద్దది పెద్దమ్మని మనం అనుకున్నాం కానీ పెద్ద వదినాట నన్ను ఎక్కుబొక్కులాడుతుంది. నువ్వు ఎక్కడ వేయవే చెల్లి. దేవుడా దేవుడా నీ మీద మన్ను మనువయ్యా, నువ్వు ఎక్కడ ఉన్నవు రా భగవంతుడా.
ఎక్కడ ఉన్న ఊరో భగవంతుడా.
కలకల కలకల కన్నీరు తీతంటే
ఓయ్
ఏడుతుల కన్నీరు చూడయ్యా.
అప్పుడు ఆ పాపగారు ఉండ చూడు పట్టి బాధ పెడతాంది. పట్టి బాధ పెడతాను భగవంతుడు కళ్ళ చూసిండు. భగవంతుడు కళ్ళ చూసి ఆ పాపగారు ఉన్న మనగదుడు పూలవతికి ఒక్కసారి చేయి చూపిండు. చేయి చూపితే కళ్ళ మోర్చొచ్చింది. కళ్ళ మోర్చొచ్చి అది అడ్డం పడిపోయింది. పిల్లగాన్ని పట్టి బాధ పెడతా అంటే తల్లి ఏమన్నా చూడు, తల్లి కడుపులోకి వెళ్ళి మానవుడు అనేది ఎట్లా జన్మ ఎత్తామో నగ్నంగా ఉన్నది, ఒంటి మీద ఒలవలు లేవు, నగ్నంగా ఉండి రారా రారా పట్టి బాధ పెడతాను. పిల్లగాడు ఏడుతంటే పిల్లవాడి కన్నీరు పర పరమేశ్వరుని చుట్టుముట్టింది. ఆ ధన ఆ పిల్లగాడు కూడా భగవంతుడు వచ్చి ఒక్కసారి గోడ వండలు కొట్టగానే పాపగారు ఉండవదులు ఆ కళ్ళ మూర్చొచ్చి అడ్డపడిపోగానే పిల్లగాడు వెనక లేచిండు. పిల్లగాడు లేచి ఇదే సందు అదే సాయిబు అనుకున్నాడే
రే పాపకారి ఉండ తప్పించుకునే కావాలి, ఉరుకుడే ఉరకబడ్డారు.
పిల్లగాడు లేచి ఆనాడు ఉరుకుతంటే చూసిన ఆ దేవుడిపై దిక్కుల దేశం కాబట్టి చూడయ్యా. అయ్యయ్యో ఆ పట్టనా ఆనాడు తన లేచిన ఇదిన బట్టలు కట్టుకుంటది రాము
రామ రామ
తొందర. అయ్యా ఇదిన బట్టలు కట్టుకుంటది
కట్టుకున్నదే రాము రాము.
ఇదిన బట్టలు కట్టుకొని పిల్లగాడి దగ్గరికి వచ్చి ఏ రారా
అమ్మా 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 అని ఉరుకుతంటే అడే దర్వాయ కాడికి గుంతుకొచ్చింది.
రారా
మరి అటు అయితేనేమి ఆ లింగాల కాయశీల బట్టి గుంజుతుంది. మరి ఆమె లోపలి గుంజుతుంది, ఏమో బయట గుంజుతాడు. మరి లింగాల కాయశీల ఇక్కడ వదిలిపెట్టి మా మా అన్నచ్చినాక అడిగేయమంటే ఇయ్యడా అనుకొని పాపకారిని ఇప్పుడు పుణ్యపు తల్లి మీద ఎవరన్నా చూసినా చూసినావా వదిన నీ గుమ్మ గురాడిలని ఎవరన్నా మాటలు అంటారా అని. మరి లింగాల కాయశెల్ల వదిలిపెట్టిపోతే మా అన్న నాకు అడిగియ్యాడా? మరి ఆ మాట మధ్యలో అనుకున్నాడు. లింగాల కాయశెల్ల వదిలిపెట్టిండే. గిది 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 చూసినవా? మరి అప్పుడే అరడ దగ్గర పోయినా మంచిగుండు. మరి ఆడికెళ్ళి చూడు ఎక్కడికి వచ్చిందట. గోళీలు వాడే గోడలకు వచ్చిన చిరగురల చింతలకు వచ్చిన బొంగురాలు వాడే బోడల లేకపోయారా. రాను రాను చూడు చిన్ననాటి కాడికెళ్ళి చదువుకున్న తర్వాత బల్లవేడికి రానవచ్చరా రావరా, బల్లవేడికి రానవచ్చరా రామ రామ రామ. చిన్నవాడు శివసేన శివసేన మారా చూడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా పడి మెట్ట మీద కూర్చున్నాడు. నా అన్నేమంటాడో వాళ్ళ ఇద్దరు అన్నలాట వీళ్ళిద్దరు వదినల్లాట. నాయనా కొమ్మర కన్నరు భూమి లేచి కట్టందులే సుగంధులే పాపకారుల చేతులు పెట్టిల్లా. కలకల కలకల కన్నీరు ఇప్పుడు కత్తిరికాడ ఆడవనైతే మరి దర్వాన బలలో ఉన్నాడాట.
భలే అరే ఓ రామా ఓ రామా అయ్యో దేవుడా
అయ్యో దేవుడా,
ఇంటికాడ తల్లి అనుకున్నది ఇలా పిల్లగాడు చేతికి చేతి అంటే నాకు దక్కక బాహేనా, పిల్లగాడు నాకు దక్కకున్నా పర్వాలేదు, చేతికి చేయకున్నా పర్వాలేదు, వానికి నింద పెట్టి అన్నాడు వాని మీద ప్రాణం తీస్తా. ఎందుకొరకంటే నాతోటి పాపం చేయడా? అరే నువ్వు పోతే ఎంత దూరం పోతిద్దా, పోతే ఓడిస్తానా, పొలవరి నిన్ను దాడు తీస్తానా కొడకా. పలనాడు చూసినవా కుందేలే మరి కుక్క పడ్డట్టుగా నీ ఎమ్మడి నేను పడతానన్నది. మరి ఎట్లా కావాలి? మోసం చేయాలి. మోసం చేయాలంటే అబద్ధం ఆడాలి. అబద్ధం ఆడాలంటే ఉపాయం రావాలి. చెల్లె
అక్క మరిది నువ్వు మరిది నువ్వు అబ్బో నేను ఎట్లా నమ్ముతానే?
అయిందా? నిజమే, నేను
తిని తిని అంటే
ఇక తిని తిని అన్న తీర్థంలో కుక్క అవుతారట అని అన్నదట, అంగట్లో పోత అవుతారట.
అబద్ధం నేను అబద్ధం ఆడుతున్నా?
ఇక నువ్వు లంగతనం చేసినా చెప్పుకుంటారా, దొంగతనం చేసినా చెప్పుకుంటారా?
నిజం ప్రామి ప్రామిస్ నీ మీద ఒట్టు కాదు.
ఏ నేను నమ్మనే.
ఏం పని
నువ్వు ఒట్టు పెడతావు, పోషమ్మని విక్తావు, మైసమ్మని విక్తావు.
నేనా? కానీ ఒక మాట, ఇగో నువ్వు నమ్ముతారుగా, పిల్లగాడు ఉరికిందే పోయినాడు చే పోతే పోనిస్తున్నామని వాడి పానం తీయకపోతే నేను వాళ్ళ నాడు చూసిన పూలవతిని కాదు.
పోతే పోయిన ఇక మరిది బతకని
కానీ ఒక ఎట్లకైనా నేను చెప్పినట్టు ఓ పిచ్చిదానా, శరీరం నీళ్ళు వేసి శరీరానికి వాడికిందే, మళ్ళీ నేను కిరాలు తీపిచ్చి మళ్ళీ నీళ్ళు పోపిస్తా,
ఎట్లా చేస్తావే? ఇప్పుడు శరణ్ నిర్వహి శరణ్ కావాలి, ఎట్లా చేస్తావు?
ఉండాలి.
అంత తెలివితోటి ఉపాయం చేసి.
అక్కడి
మరి ఏదనుకున్నావు వచ్చేనా? మరి ఏదంటే ఒక ముచ్చట, ఇగో నీకేరుకున్నా నాకేరుకున్నా, నిత్యాంత శిలంకలు నిత్యాంత శ్రీలంకలు ఎందుకంటే ఎరికేనా, వాడే నా దగ్గరికి వచ్చి పాపం చేసినట్టు అంత ఆగమాగం చేసి
ఏంటా మళ్ళా? ఎందుకే ఎందుకు? ఓహో మరిది నీద పడితే ఇంటికెళ్ళన్నీ శ్రీలంకల్లో అయినా మరి ఖరాబ్ అవుతుంది కాదు.
ఆ వాడే నింద పెడుతుంది.
ఇది
ఇది కాకపోతే తెల్లారం కొట్టి పడతారు కదా.
మన గుద్దబాసిన పార్టీ
ఏ సౌండ్ సౌండ్ పాట రిచ్ సౌండ్ పాట.
రిచ్చి రిచ్చి సరే చేసిన
మరి నిత్యాంత శ్రీలంకలు చేసినగా ఇగో ఈ సీర
చేసిన ఈ చీరే నీ మిండిందా నా మిండిందా చీరే?
అక్కిచ్చిందిరా మనకే, మన బాపతి ఇప్పుడు మనకే.
అయితే అది అది రెండు వందలు మున్నూట యాభై
ఏ ఏడు వందల యాభై రూపాయలు రెండు వందల దగ్గర కడతానా?
చింపుతానా? చిన్న చిన్న
ఎప్పుడన్నా చీరలు కొన్న మొఖ తెలుసు దీనికి.
చీర చీరలు చీరల్లో వాళ్ళ పానం డక్కు డక్కు అంటుందా?
మనకే తెలుసు, చింపుకున్న వాళ్ళు ఏమన్నారు, ఊరు కాజేమని చెప్పింది అక్క.
అంతేనా? చింపుతానా? చింపినా మిషన్ ఏమున్నా మళ్ళీ టాకేసుకుంటా టాకేసుకుంటుంది.
మనకిచ్చిన మనకిచ్చి చెప్పుకుంటారా? అదే అది. కానీ ఒక మాట, ఇగో జాగ్రత్త చెప్పు.
ఎలారా నువ్వు జాకెట్ చింపుకుంటే లంబడిదావి ఉన్నట్టు
ఏ మన ఎందుకంటే అత్తమ్మ ఏం చెప్తాను,
అంతే పెట్టుకున్నద్దు. కరువు పని కూడా తోలుతాను.
నాకు ఐదు వందలు పడతాను నిజం రేపు ఉంది. కానీ జాగ్రత్త అని చేసుకున్నా. కానీ ఒక ముచ్చట, నా గాజులు వాళ్ళ కొట్టే.
మళ్ళీ గాజులు వాళ్ళ కొడితే ముండవవుతావు
ఓ పిచ్చిదానా, భర్త ఉన్నప్పుడు గాజులు తీసుకొచ్చి పెట్టుకోవచ్చు.
అంతే.
అందుకొరకు దగ్గర గాజులు వలకొట్టి ఒక చిన్న గాజు పక్క తీసి షాంపూలు ఆడింది ఆడింది ఇట్లా కాలు పెట్టు, గోర్లు గీకే నా చేతి తినగాడు
ఏ గట్ట కాదు కానీ ఇప్పుడు గట్టెందుకు?
డాడీ ఫోన్
కింగ్ పంపించాడు అట్లా అన్నది.
గీకినట్టు గిచ్చినట్టు గట్టెందుకు కానీ ఇప్పుడు కోమటింటికి పోతా, రెండు రూపాయలు పెట్టి కొత్త బ్లేడ్ పట్టుకొస్తా, బ్లేడ్ తెచ్చి మంచిగా మాడికాశకి తీసినట్టు తిత్తా.
ఆ, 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 ఆ,
ఇక నీ మీద కారం పొడి తగ్గితే చల్లగా నిద్రపోతావు,
ఆ.
డాడీ ఫోన్ వస్తుంది.
మంచిగా ఉంటది.
అంతేనా?
డాడీ ఫోన్.
మరి ఒక ముచ్చట, మరి ఏదో ముచ్చట కాదు కానీ ఇవన్నీ చేసినావు, ఇవన్నీ చేసినావు కానీ మరి ఇవన్నీ చేసుకుంటే నమ్ముతారానే?
ఏంటది? నంబరు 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 నీ తెలివే చేసుకున్నారు మీరు ఆడోళ్ళు అంటాడు.
అంతే కదా. నా ఇద్దరు నీ చేసుకున్న పని ఏమనంటే ఒకసారి నా చెంప కొరుకో.
ఏమన్నా ఇట్లా మనిషి లేకని మనిషివే నీళ్ళల్లా ఎలిపెట్టి నాకుంటే కొరకరాదు.
ఎందుకు పిచ్చిదా? చెంప అయితే నా అయితే నేను కొరుకోరాగా, అందుకే కొరుకోను.
ఈ ఆడోళ్ళు ఆడోళ్ళు మన చెంపలు కొరుకున్నా అంటే దానికల్లా రేపు పేపర్కే పడుతుంది. ఇట్లా చేస్తారు ఆడోళ్ళు అని.
అయితే
భార్య గారు కొరుకుతారు.
కొరుకోను కొరుకోగా అంతలేదా వలన
ఆహా
నేను కొరుకుతా కోటరి కోటర్
ఏది
కొర్రమన్నది
కోటరి కొరుకుతా.
కోటితే చెంప కొరుకురా నీ తలప అవుతుందా ధైర్యం ధైర్యం ఈ నరాలు మరి ఆనాడు చూడవయ్యా ఎటైనా కట్ట అని ఆనాడు ఏం చేసింది, పది రూపాయలు చేసింది కొరకు అన్నది.
నీ చెప్ప కొరుకుతా. ఏ
ఎవరిని చిన్న పోరాన్ని అరవిందుని కొరకు అన్నది. అది చేసింది. అరవింద్కు పది రూపాయలు ఇస్తే ఏం చేసిండు, ఆ చాక్లెట్ కాదురా మరి బింగో చేసుకున్నాడు. అరవింద్ బింగో చేసుకొని సమాధానం పెరిగింది. ఇక వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా నువ్వు ఎక్కడికి పోవాలి ఎరికైనా కచేరీ కాడికి పోయి మీ బావ తీసుకొని రాబో, అయ్యపోయే జీవనాలు ఉన్నది సత్వ బత్వ అని పిల్లలు తీసుకొని రాబో పని చేసి ఏ నేను చూసుకున్నా పో.
ఎక్కడికే తొందరగా నిన్ను పిల్లలు నీళ్ళు తల్లిపోను. ఆ ఆడపిల్ల చూడు బాల సంజరాని ఎత్తరు చూడమ్మా. రాయి కింద కరువాకు కరువాకు నడువాడి మా ఇంటి ముందట పతినిమ్మ చెట్టు, పతినిమ్మ చెట్టు మీద పడిగే నాగన్నా. రాను రాను వాడి విల్ల చూడు బాల తోపట్టు దేవి మొగళ్ళు వేది మోన కచ్చిరు కచ్చిరి వేడికి వచ్చింది. ఆయన బావాయే నేను మరదలు అయితే ఏకేక నాయన దగ్గరికి నేను ఎట్లా పోవాలి?
మనమా
ఈడ కూర్చొని ఎడితే మా బావకు నా మాట అర్థం కాదు, ఎందుకు వచ్చిన మరదలు అడగపోతాడా? ఓ నా బావో మన ఇల్లు ఇట పోతుంది బావా.
అదో అదేంట్రా తమ్ముడు
ఓ నా బావా,
గల చేయనట్టు గల చేయనట్టు గల చేయనట్టు.
ఓ నా బావా, నీ చేయి నువ్వు కాల్చుకుంటావా బావా?
ఓవా
ఓవా అవతలి పోతావా?
కట్టించానేనా?
ఈయనే పోతాను, మంచిగా వస్తాను.
దొరికదా?
ఓ నా బావా, ఇక మా అక్క బతికేటట్టు లేదు బావా. ఓ నా బావో,
ఏం వచ్చిందో దీనికి?
తమ్ముడు
మా అక్కకు పెద్ద రోగం వచ్చింది బా.
ఓ ఏదే
తమ్ముడు ఏంద్రా ఇదేమని మరి నీ భార్య వచ్చి మన మరదలు ఓ
ఓ
రావచ్చు, బాగా రావచ్చు.
ఏడతాం బావో బావ ఆడుతుంది ఏందో మరి.
నువ్వు కళ్ళకు రావచ్చు, పోరాదు. నువ్వు కళ్ళకి ఇలా
నీ కళ్ళకత్తే నా పిల్లలు రావాలి.
నేను వరిలో పడ్డ నక్కలో వరుతాను కాదు బావా.
చూసి మాట్లాడి
ఓ నా బావా,
అగు మరి ఏంది మరదలా
అదే
ఓ
మననే
చామంతి
ఏ బావ నువ్వు దూరం పురా అధ్వానం ఏ దగ్గర రాకుండా వస్తాను మీకు.
కాదే బావో బావ అంటారు ఏంది?
అక్కకు రోగం వచ్చింది, పెద్ద రోగం, ఉడతలతో ఉడతలతో రోగం వచ్చింది.
ఎవరో వచ్చింది నేను రాంగా మంచిగానే ఉండే. ఉడతల తొండరావు ఉడతల తొండరావు
ఎక్కంగా ఉడత ఎక్కినట్టు ఎగుతుంది, దిగంగా తొండ దిగినట్టు దిగుతుంది. పెద్ద రోగం వచ్చింది,
ఎటు ఎక్కుతుంది ఎటు దిగుతుంది
కిందికి ఎక్కి మీదకి దిగుతారు.
కిందికెక్కి మీద దిగుతుంది బావ,
ఓ పిచ్చిముడా, కిందికి ఎక్కి మీద మీదకి ఎక్కి దిగుతా.
ఆ రోగం ఉడతల తొండల రోగం అన్నట్టు.
కిందికెక్కి మీద దిగుతాను, మీదకెక్కి కిందికి దిగుతాను బావా.
అంటే మీ అక్క మీదకి ఎక్కుతుందా?
పెద్ద రోగం వచ్చింది, బతకదట్లేదు. ఊళ్ళో డాక్టర్ ఉన్నారా, నేనేం చేసిన ఊరా అంతా తిరిగిన.
ఉడతలు
ఆర్ఎంపీ డాక్టర్లకు అందరి మీటింగ్ ఉన్నదట. ఊళ్ళో ఒక గొడ్డు డాక్టర్ ఉన్నాడు, ఆయనకి ఇద్దరు సూదో గోలే ఏర్పాటు ఉంటాయి కదా, ఆయన గొడ్డు డాక్టర్ అయినా ఆయన మంచిదని ఆయన తీసుకొని వస్తానని నాకు వరుస కన్నా అవుతాడు. అన్నటువంటి బావ నా మాత్రం
మర్చిపోయి
పిల్ల పిల్ల అని వాడు చదువుకున్నాడు. అల్లనే అన్ననే అన్నాడా ఏ సూదుల మందిలో పెట్టి ఎత్తుకోమన్నాడు.
అన్ననే చదువుకుంటాడు అట్లాంటి.
సరుకో పురుకో ఇంటికి వచ్చినావు, నన్ను అవతలుండు అన్నాడు. నేను కొసాకిట్టున్నా, ఇంట్లో వేయండు, గొల్లెం పెట్టిండు, గడి దిగేసిండు.
ఆ.
మరి వేసే పని చేసిండు కాదు బాబా.
ఏ ఏం పని
అరవై గుచ్చిండు, ముప్పై ఎక్కిచ్చిండు.
ఏంటి ఏయ్
అరవై సూదులు వేసిండు, ముప్పై గ్లూకోజులు పెట్టిండు. ఆయన బతుకుతాడు. పోరా
వాడు ఉరికొచ్చినట్టు పట్టుకుంటున్నావు.
తెల్లారంగా అనువాళ్ళకి దీపం పెట్టుకో స్నానం చేసి.
ఎవరు
నువ్వే ముట్టుకుంటావు, ఆయన పెట్టుకుంటావా?
ఎవరైతే అయితే ఎవరు పెడుతుంది బావా?
నువ్వు ఉరికొచ్చినట్టు పట్టుకుంటావు, నేనే పెట్టను అంతేనా?
తొందర బాబా.
పోదాం పొమ్మని అక్క మంచిగా లేదు బావా, పోదాం రావన్నప్పుడు ఏందయ్యను అన్నం నిన్న కత్తిరి కాడి కత్తిర నీకేం అయిందమ్మా అనుకుంటా చూసినవా రాజే. మరి బలవుద్రి మహారాజు మరి ధనాదన్న రాఘవ నందానా రాఘవ నందానా రాఘవ నందానా వాడు లేనే రాఘవ నందానా వాడరు మేడాలు లేనే రాఘవ నందానా వచ్చనే లోగిల
పాత్ర మంచిగా చేయాలి.
అయ్యే
అయినా
బావ వచ్చింది.
పూలవతి అవ్వా పూలవతి
బట్ట దారుకో, బట్ట దారుకో.
అబ్బా
అయ్యా
పురుగులు అన్న పడతలేవే.
ఎల్లరా ఎలా పడతా పిచ్చి?
మెత్తడి తాగాలి.
పూల పూలవతి
వేరే కాడ వేరే కాడ మెత్తడి తాగుంటాయి.
అమ్మా
పూలవతి పూలవతి
అబ్బో ఓ అబ్బో ఓ
అచ్చిండే అగ్గో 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 వాడే బాగా వస్తే అయిందా?
అయ్యా
ఓ అబ్బో నా ఏమి రాదరాయనే అబ్బో ఓ అబ్బో నేను ఉంచుకున్న నువ్వులు పెట్టినట్టు అయింది నాకు నాకు చేసుకున్న పెట్టినట్టు అయింది నామా ఓ నావో
మా అక్కకు లంజపొడుకు రోగం వచ్చింది. నీకు వాడే కత్తాడు. నీకు డెంగ్యూ రోగం వచ్చిందానే? Dengue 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 అదే రోగం.
dengue dengue dengue
అంటే
కొత్త కొత్త రోగాలు వస్తాయి నీకు.
డెంగ్యూ
డెంగ్యూ అనాలి. ఓ
డెంగ్యూ వ్యాధి
అయ్యా
అబ్బో అబ్బో
ఉండవే. ఆగో ఆగో ఆగో,
ఏంది
వచ్చినా
ఇది ఎత్తేసిన రోగం.
పూలవతి? ఏంది పూలవతి?
అయ్యా నువ్వు వచ్చినవా చచ్చినవా
ఓ
ఓహో రోగం తవుతానా?
నాయ్యా?
అది ఎడబట్టుకునే తెస్తారు.
రోగమా? అది ఏడవ
అబ్బబ్బా నా తలలో బీరిని ఏమి చేద్దానా నిద్రపే. అబ్బబ్బా నా తలలో ఏమి చేద్దామా నిద్రపి. ఇదే తలనొప్పి మొగలు లేస్తే ఆడోళ్ళు మనుకొని వాళ్ళు వాళ్ళు కూర మొగల తాళ దెబ్బ.
మొగల కాలు పని తిరుగుడు.
అదే ఆడోళ్ళకు వైపు తప్పింది అనుకో, ఇంటికాడ అన్నం వండుకునే మంచిది అంటారు, ఎక్కడైనా పది రూపాయలు చూసుకుంటారు, ఆ పదో యాభై జోలు పెట్టుకుంటూ పోతారు హోటల్లో ఎంటర్ మోట వర్రాల అంటారు.
అవు
అవ్వా ఈ తలకాయ వస్తాడు చూస్తాను నీ తాడు దెబ్బ
వద్దు వద్దు
ఏమైంది?
ఈ తల
వస్తారా అన్న మంచిగా.
నా మొగడు మంచిగా రాజు వెళ్తాడు అనుకున్నాను, ఆడోళ్ళ తలలో తున్నేర్చుకున్నాడు.
మంది వచ్చి ఊరుకుంటారా?
అలలే అబ్బబ్బా నా తల నొప్పి ఏమి చేద్దు నాకు రెక్క నొప్పి రెక్కవాయే
నేనే వస్తాను.
పట్టు పట్టు,
రెక్కొత్తరాదు
అయ్యో రిక్క
నీకు అమృతలేదు లెక్క.
అయ్యా. అరలే అబ్బబ్బా నా రెక్క నొప్పి నేను ఏమి చేద్దు నా కాలు నొప్పి.
అయ్యో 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 నీ కాలు కూడా వస్తానే.
కాలు పడతానా నీ కాలు పడనా?
రామ రామ కోదాడ రాముడా రామ రామ అదనా ఆడి దాని ఉన్నవే రామ రామ రామ.
ఏడు రోగమో నీకు
ఏడు ఏడు రోగం నీకు
ఏడు రోగం వచ్చింది అదన ఆడి దానివి తొడుగుతనేమో పాదన ఇస్తనేమో పంతన దమ్ముడి గుడికలు ఆడి దానివి కాలు కింద చెప్పు లాంటి దాని చెయ్యి అంటే చెయ్యి పట్టిన కాలు అంటే కాలు కూడా ఏంటంటే ఈ రోగం చెల్లెద్దే
పిచ్చి
ఏం రోగం వచ్చింది నీకు?
మంచి మంచిగానే ఉన్నావు.
ఆ మనిషికి మంచిగానే నువ్వు పోత పోసినట్టు.
ఓరి మనిషి మీది మంచిగా ఉంటే ఎలా లడ్డుగా
ఓ నీకే పుట్టిందా మిల్లుని మెరిసినట్టున్నావు.
లోపట
పిల్లలకి ఉంటుందా బర్రె?
ఏందే?
ఆగో ఆగో ఆగో, అలా పట్టుకున్నదానే
ఇక బతకని ఉంటున్నా పోతున్నా ఉంటున్నా పోతున్నా ఇంకొక ఏడాదో
నాకే రా, నేను తిడతా. ఉంటది.
ఆ ముద్య మధ్య ముద్యమో అప్పుడు ఓ
ఏయ్
మెల్లగా.
ఎచ్చదాకా ఆగడు వీడు. అది కొంచెం గుంజిగాడు. కట్టం ఉండాల కట్టము చెప్తే అయ్యో పాప అంటారు, సుఖం ఉండాల కట్టము చెప్తే ఏమడదా
నీకు వచ్చిన కట్ట వరకు రావద్దు.
నిజం బిడ్డ, నీ కట్టం తెలియాల బిడ్డ, దేవుడు ఏం చేయాలి నమ్మితే
అరే
అయ్యా ఇగో వాడు వచ్చింది కాదు.